హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను కొత్తగా అయితే ట్రై చేసిన అండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా కొత్తగా ఈ విధంగా ఆలు పరాటా అయితే చేసిన. చూడండి, చాలా బాగుంది కదా. మంచి ఎల్లో కలర్లో అయితే కనిపిస్తున్నాయి కదా. అక్కడక్కడ కొంచెం గ్రీనిష్లో కూడా కనిపిస్తుంది. ఆ గ్రీన్ ఏంటిదంటే కొత్తిమీర, కరివేపాకు. చూడండి, నేనైతే చాలా బాగా అయితే చేసిన కదా. నిజంగా మస్తు టేస్ట్ ఉన్నది. ఎట్లుంటుంది ఏమో అనుకున్నా, ఫస్ట్ టైం ట్రై చేసిన కాబట్టి చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అద్రిపోయిందండి. మరి ఈ ఆలు పరాటా ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే చూడండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చూడండి, నేనైతే ఇక్కడ చింపి కూడా చూపిస్తున్నా. టేస్ట్ అయితే అద్రిపోయిందండి, నిజంగా మస్తు బాగా వచ్చింది. మరి ఈ ఆలు పరాటా ఏ విధంగా చేసిన అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూడండి, ఓకేనా? నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ 2 ఉడకబెట్టిన ఆలుగడ్డలు అయితే తీసుకున్నా. ఉడకబెట్టి ఈ విధంగా కొంచెం గంటెతోటైతే మెత్తగా అయితే అనుకుంటున్నా. ఎక్కడ గడ్డలు లేకుండా అయితే ఇట్లా అనుకోవాలి. చేతితోటి కూడా అనుకోవచ్చు, కానీ చేయి కాలుతుందని ఇంకా చెంచా తీసుకొని ఈ విధంగా మెత్తగా అయితే అనుకుంటున్నా. నేను ఆలు పరాటా ఒక 3-4 చేద్దామని చిన్న ఆలుగడ్డలు 2 అయితే తీసుకున్నా, సరిపోతుంది. ఇంకా చాలా వేసుకోవాలంటే పెద్ద ఆలుగడ్డలు 2-3 అయితే తీసుకోండి. నాకు ఒక 4-5 చేద్దామని నేనైతే చిన్నటివి 2 అయితే తీసుకున్నా. ఇంకా ఉడకబెట్టిన స్పూన్ తోటి అయితే ఇంకా మెత్తగా అయితే అనుకున్నా. చూసిండ్రా, ఇంకా ఈ విధంగా అయితే మెత్తగా అయితే అనుకోవాలి. తర్వాత ఇక్కడ నేను సగం గ్లాసు గోధుమ పిండి అయితే పోసుకున్నా. గోధుమ పిండితోటే వస్తుంది, ఇంకా ఏ పిండితోటి అయితే రాదు. తర్వాత ఇక్కడ 2 ఉల్లిగడ్డలు అయితే చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నా. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నా. తర్వాత ఇక్కడ ఏమంటారు, మెంతులు ఉంటాయి, సారీ ధనియాలు ఉంటాయి కదా, ధనియాలను కొంచెం మెత్తగా ఇట్లా అంటే మెత్తగా కాకుండా మరీ కొంచెం పలుకుల్లాగా కొంచెం బరకగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ధనియాలు వేసుకోవడం వల్ల కొంచెం కొంచెం క్రంచీగా అయితే అనిపిస్తుంది, కొంచెం తింటుంటే మంచిగా అనిపిస్తుంది, అందుకోసమని వేసుకుంటున్నా. తర్వాత కొంచెం కారం, కొంచెం పసుపు కూడా వేసుకున్నా. తర్వాత ఇంకా కారం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే ఏం పర్లేదండి. నేనైతే ఇక్కడ కారం కూడా అయితే వేసుకున్నా. వేసుకొని ఇక్కడ కొన్ని వాటర్ వేసుకొని ఇంకా స్పూన్ తోటి అయితే కలుపుకుంటున్నా. ఇది మనం దోశ పిండి ఎట్లయితే పిండి అయితే కలుపుకుంటామో సేమ్ అట్లనే కలుపుకోవాలి దోశ పిండి అయితే.
ఒక్కటేసారి నీళ్ళు చాలా పోయకుండా కొన్ని కొన్ని పోసుకుంటే బాగుంటుంది. ఇంకా పిండి కూడా అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ అసలు లైక్ వేస్తే అస్సలు ఇస్తలేరండి. మరి నా వీడియోస్ నచ్చుతున్నాయా నచ్చుతలేవా? నాకైతే అట్లనే అనిపిస్తుంది, నచ్చుతలేవో అమ్మో అని అనిపిస్తుంది. నాకు ఏది కామెంట్ కూడా పెడతలేరు అసలు. ఎట్లా అనిపిస్తుంది మీకు అనేది నా కామెంట్ పెట్టండి ప్లీజ్. ఒక లైక్ కూడా ఇస్తలేరు ఎవరు. 1000 మంది చూస్తే 1000 మందిలో 5 లైకులు 6 లైకులు మాత్రమే వస్తున్నాయండి. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అదేవిధంగా నేను ఏ విధంగా చేసిన అనేది నాకు కామెంట్ అయితే పెట్టండి. నేను కొత్తగా పెట్టిన ఛానల్ నాకు కూడా తెలియాలి కదా, నేను ఏదన్నా మిస్టేక్ చేస్తున్నానా అనేది ఎదుటి వాళ్ళకే అర్థమవుతుంది కానీ నాది నాకైతే అస్సలు తెలియదు. అది ఎవరికైనా అంతే అండి. మన తప్పులు మనకు తెలియవు, అది ఎదుటి వాళ్ళకైతే తెలుస్తుంది. అందుకే నేను కామెంట్ పెట్టమని అడుగుతున్నా. ప్లీజ్ నా కామెంట్ అయితే పెట్టండి. నాది కొత్త ఛానల్ కాబట్టి మీకు కూడా తెలుసు నాకు సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు అనేది కూడా తెలుసు. డిస్క్రిప్షన్లోకి వెళ్తే నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేసిన అనేది తెలిసిపోతుంది. అందుకోసమనే నా కొత్త ఛానల్ కదా, నేను ఏమన్నా మిస్టేక్ చేస్తే నాకు చెప్పండి అబ్బా ప్లీజ్. నన్ను ఒక అక్కగా ఒక చెల్లిగా అనుకొని కామెంట్ అయితే పెట్టండి. ఏమైనా తప్పు చేస్తే మీ ఇంట్లో అక్కనో చెల్లె ఎవరైనా తప్పు చేస్తే చెప్తారు కదా, సేమ్ నాకు కూడా అట్లనే చెప్పండి. నేను బ్యాడ్ కామెంట్ పెట్టినా నేనేం బాధపడను, ఇంకా ఒక అక్కనే చెప్తుంది కదా అని ఫీల్ అవుతా. ఇంక ఈ విధంగా అయితే ఆలు పరాటాతో ఒకటైతే వేసిన, తర్వాత రెండోది కూడా అయితే వేసి చూపిస్తున్నా. కొంచెం ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఇంకా లాస్ట్కి అయితే పిండి అయితే లాస్ట్ది ఇది లాస్ట్ది వేసి చూపిస్తున్నా. ఇంకా ఈ విధంగా అయితే పోసుకున్నా అండి. పోసుకొని పైనంగా అయితే కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే దోశ మంచిగా వస్తుంది కదా, ఇక్కడ చినిగిపోకుండా అయితే ఉంటుంది. అందుకోసమని ఆయిల్ అయితే పోసుకోవాలి. మా పాప వాయిస్ వస్తుందండి, ఏమనుకోకండి. నేను వీడియోస్ తీసేటప్పుడు కానీ వాయిస్ ఇచ్చేటప్పుడు కానీ మా పాప కనిపిస్తుంది, ఆమె వాయిస్ వినపడుతుంది, ఏమనుకోకండి. ఇంకా ఈ రెండోది కూడా కాలిపోయింది కదా, ఇప్పుడైతే మంచిగా అయితే కాలింది కదా. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా నిజంగా ఆలు పరాటా. నేను కొత్తగా ట్రై చేస్తున్నా ఇది, ఓకేనా. నాకైతే మంచిగా అయితే అనిపిస్తుంది. చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా బాగుంది నిజంగా, మస్తు బాగున్నాయి. తింటుంటే మంచిగా అనిపిస్తున్నాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. చూడండి ఒకటైతే చింపి చూపిస్తున్నా, చాలా బాగా వచ్చినాయి నిజంగా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. నా వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.